Praise the Lord. అందరి జీవితంలో కార్యాలు చేసిన దేవుడు, అందరి జీవితంలో మేలులు చేసిన దేవుడు నా జీవితంలో చేయడా? అసలు నన్ను పట్టించుకుంటున్నాడా? నా పరిస్థితులను చూస్తున్నాడా? ఇప్పుడు నేనేం చేయాలి? నా వల్ల కావడం లేదు, నేను తట్టుకోలేకపోతున్నాను అని అనుకుంటూ బాధతో కృంగిపోతున్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. బైబిల్లో భక్తుల జీవితంలో దేవుడు ఆలస్యం చేశాడు, కానీ వారిని పట్టించుకోకుండా వదిలిపెట్టలేదు. ఆ అవును, నిజంగా యోసేపు జీవితం చూస్తే ఎంత బాధాకరం అంటే, సొంత అన్నలే పగబట్టి గుంటలో పడేశారు. సొంత అన్నలే కోపంతో వేరే దేశానికి బానిసగా అమ్మివేశారు. తండ్రి ప్రేమకు దూరమయ్యాడు, అన్నల ప్రేమకు దూరమయ్యాడు, సొంత అన్నలే పగబట్టారు. ఎంత ఘోరంగా ఉందో చూడు యోసేపు జీవితం. మరి యోసేపుని ఎవరు పట్టించుకోవాలి? మరి ఎవరు పట్టించుకుంటారు? బానిసగా అమ్మబడ్డాడు, వెట్టి చాకిరీ చేస్తున్నాడు, చెయ్యని తప్పులకు నిందలు మోశాడు, జైలుకి వెళ్ళాడు, జైలు జీవితం కూడా అనుభవించాడు. యోసేపుని చూస్తే బాధ అనిపిస్తుందా? యోసేపు గురించి వింటే ఏడుపు వస్తుందా? నీకే అలా అనిపిస్తే పదమూడు సంవత్సరాలు శ్రమలో నలిగిపోయాడు యోసేపు. మరి పదమూడు సంవత్సరాలు యోసేపుని దేవుడు పట్టించుకోలేదా? యోసేపుకి తోడుగా లేడా? యోసేపుని విడిచిపెట్టాడా? లేదు లేదు. అన్ని విధాలుగా దేవుడు యోసేపుని పరీక్షిస్తున్నాడు. అవును, దేవుడు పరీక్షించేది ఎందుకంటే హెచ్చించడానికి. మీకు తెలుసా, ఏ దేశంలో అయితే బానిసగా ఉన్నాడో అదే దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. దేవుని కార్యం చూసావా? ఏ అన్నలైతే బానిసగా అమ్మివేశారో అదే అన్నలు వచ్చి యోసేపు కాళ్ళు పట్టుకున్నారు. యోసేపు నువ్వు లేకపోతే వేరే దిక్కు లేదని బ్రతిమలాడుకుంటున్నారు. చూడు నీ దేవుని కార్యాలు. ప్రధానమంత్రి అయ్యారు. ఏ అన్నలైతే వెలివేశారో ఆ అన్నలే వచ్చి మళ్ళీ కాళ్ళు పట్టుకున్నారు. ఎంత గొప్పగా హెచ్చించాడు. వాళ్ళందరినీ యోసేపు పోషిస్తున్నాడు. ఆ స్థాయిలో దేవుడు ఉంచాడు యోసేపుని. చూడు, నీ జీవితంలో కూడా దేవుడు మౌనంగా ఉన్నాడేమో. ఒకసారి యోసేపుని జ్ఞాపకం చేసుకో. మౌనం వెనక దాగి ఉన్న ఆశీర్వాదాలు ఏంటో తెలుసా? గొప్ప హెచ్చింపు, గొప్ప దీవెన. అది నీ ఊహలకు మించింది. అందుకే నీ జీవితంలో దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. యోసేపు దేవుడే నీ దేవుడు. ధైర్యంగా ఉండు. దేవుడు నీ జీవితంలో ఘనమైన కార్యాలు చేయాలని పూనుకున్నాడు. ఆయన ఆలస్యం చేస్తున్నాడంటే దాని వెనక గొప్ప మేలు దాచి ఉంచాడు. అవును, గొప్ప మేలులు చూసి నువ్వు గొప్ప సాక్షి నిలబడబోతున్నావు. ఆమేన్.